పది నెలల కష్టపడి పట్టుకుంటే పది రోజులు కూడా జైల్లో ఉంచలేకపోయాం ఈ విషయం మీడియాకు తెలిస్తే ఉతికేస్తారు పై అధికారులకు తెలిస్తే ఆరేస్తారు సార్ వన్ లోపలేసి మనల్ని బయట సెలబ్రిటీ ఉన్నారు సార్ ఎవరు ఐది నెంబర్ వన్ ఫిఫ్టీ ఆ కత్తిశీల సార్ నా మాట సార్ అతను ఇప్పుడు వరకు పది సార్లు పారిపోయాడు సార్ అతను ఇప్పుడు బెయిల్ మీద బయటకెళ్ళ సార్ వాడమ వెళ్ళాడు అతను అతనే కరెక్ట్ సార్ ఇప్పుడు అతని హెల్ప్ అడిగితే నా నెత్తి మీద కూర్చుంటాడు అది నాకు ఇష్టం లేదు నా ఈగో ఒప్పుకోదు సార్ మీకు దండం పెడతాను కొంచెం బతిమాలైన మీ ఈగో నొప్పించండి సార్ ప్లీజ్ సార్ ఉన్నాడు పర్లేదండి ప్రేమూ అండే అతడు నీకంటే ఇగో ఇష్టం నీరు పిలిస్తేనే పలుకుతాడు కొంచెం మర్యాదగా పిలవండి కోనే బైబో ఆ తూ ఏంటి మొహాలు ఏడుస్తున్నాయి సిక్స్ నీకెలా తెలుసు వాడు సార్ గారిని కూడా ఈకి శిక్ష పూర్తయ్యేంత వరకు రాను ఇక్కడే ఉంటాను చెప్పా కూడా వెళ్ళిపోయి ఉంటే మాకు చాలా ప్రాబ్లం అయిపోయింది సీను ఈ మధ్య మారిపోయాడు సార్ నువ్వు అన్ని పట్టుకోవాలి అలా ఉంటావండి సీను ఈ జైల్లో ఖైదీలు పోలీసులను తేడా లేకుండా అందరం కలిసే ఉన్నాం కదా అయితే రారా నీ యూనిఫామ్ ఇచ్చి నా డ్రెస్ నువ్వు వేసుకుని కూర్చో నీట్లో నోరెట్టడమే తప్పు అలా కాసేను కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా అయితే మనకు కొన్ని డిమాండ్స్ ఉన్నాయి ఏంటవి గోడకి టీవీ మూలకి ఫ్రీజ్ రూమ్ లో వైఫై చేతిలో స్మార్ట్ ఏంటి బుసలు కొడుతున్నావు మనం ఏమైనా హైఫై ఓకే జైల్ బ్లూ ప్రింట్ సిక్స్ ట్వంటీ క్లియర్ దొరికిపోతాడు ఆ ముందా ఎదవ ఎక్స్ప్రెషన్ మార్చుకోపాను ఇప్పుడు సార్ గారికి బ్రాండ్ న్యూస్ షూస్ ఆఫ్ బబుల్ గమ్ షూ అంటే పరిగెత్తడానికి మరి బబుల్ గమ్ ఎందుకు సిను యాటిట్యూడ్ కోసం అమ్మా కమాన్ ఫాలో మీ ఇప్పటికే చాలా దూరం వెళ్ళిపోయి ఉంటాడు ఒక నిమిషం ఆలస్యమైన సరే మనం మిస్ అయిపోతాం ఈ పైప్ ఎక్కడికి ఎండ్ అవుతుందో మీరంతా అక్కడ వచ్చేసి ఉండండి అడుగు కొట్టసిన ఎలా కొట్ట క్యారమ్ బోర్డ్ ప్లేయర్ కోడితే కయిన్ పడాలే చల్ పట్టుకోవడానికి ఆ సీను హెల్ప్ తీసుకున్నామని బయట ఎవరికైనా తెలిస్తే మన డిపార్ట్మెంట్ పరువు పోతుంది ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని చెప్పి ఆ కత్తిసిను కూడా చెప్పండి మీరు చాలా లక్కీ సార్ మీరు ఏం చక్కర్లేదు వీడు చంపిన ఇద్దరు పోలీసుల్ని ఆ కత్తి సీనే చంపి జైలు నుంచి పారిపోయాడని రికార్డు రాయండి దొరికే వరకు వెతకండి మీ ఆలోచనలో మార్పు వస్తుంది సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తారు బాధ్యతలు పెరుగుతాయి ఇప్పుడు కుంభరాశి మనరాశి గురుగ్రహ ప్రభావం వల్ల వీళ్ళకి ఫలితాలు అంత ఆశాజనకంగా ఉండక కావలసిన వాళ్ళ నుంచి కష్టాలు నమ్ముకున్న వాళ్ళ నుంచి నష్టాలు ఎదురవుతాయి ఇన్ని చైన్లు రింగులు డబ్బులు ఉన్నోడికి కష్టాలు ఏ రూట్లో అవుతాయి దొంగవయ్య ఉండి దొంగ దొంగ నరుస్తావేంట్రా దొంగన డొడక ఎంత దొంగ అయితే మాత్రం చిన్న దొంగకి గజ దొంగ చూస్తా ఇది పడదా ఎంత కాలమైంది గురువా నిన్ను చూసి ఎంత కాలమైందిరా వీటిని చూసి నేను వస్తాను ముందే తెలిసేంట్రా ఇలా పోగేసావు చెత్త ఇప్పుడు చెప్పింది గురుడు వస్తాడు మొత్తం గుంజుకు పోతాడని క్షణం డిలే లేకుండా వచ్చావు ఈ సార్ ఏంటి డేలా వాలా వాలే అవును జైలు డ్రెస్ ఏం చేసావు అక్కడే ట్రైన్ వదిలేశాను పోలీస్ కుక్కలు కదా చాలు ఈ అడ్రస్ తెలుసుకోవడానికి ఏం కంగారు వాళ్ళు మనల్ని పట్టుకోలేరు ఎలా లుక్ మార్చేస్తా కేసే ఎలా ఉన్నారా నీలాగే ఉంది ఇప్పుడు మారిపోరా ఏ మారలా इन्होंने सिर्मा ना खाली तोड़ पैटर्न के मार पड़ेंगे किसे करने दूर की पड़ेंगे तो अब क्या करेंगे रे नू इंडिया बदले लगा सो अच्छा तो हम बैंकॉक चलेंगे साड़ी का बागुनर है हमारे डबल चालावगा चालावगा मर एक दिन इसको तो

నువ్వు ఎక్కడికన్నా ఉండేది ఒకరోజు ఊపర్ గానా బజానా నాచునా అనా నీ పాతకి అంటే రథాలుంది రత్తాలా ఇప్పేది సొత్త బొత్తాలు